గజ్వేల్ మండలంలోని పిడిచెడి గ్రామ లక్ష్మీదేవి చెరువును పరిశీలించారు ఎమ్మెల్సీ యాదవరెడ్డి మరియు గజ్వేల్ నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్ వంటేరు ప్రతాప్ రెడ్డి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పిడిచేడు లక్ష్మీదేవి చెరువు కట్ట తెగిపోతుందని తెలిసినా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం పట్టించుకోవటం లేదన్నారు. పిడిచేడు గ్రామ ప్రజలు, రైతులు తమకు మద్దతుగా తమ వంతుగా వెయ్యి రెండు వేల రూపాయలు వేసుకుని ఒక లక్ష యాభై వేలు జమ చేసుకుని కట్ట మరమ్మతులు చేసుకోవడం చూస్తూ ఉంటే ప్రభుత్వం ఏం చేస్తుందని, అధికారులు ఏం చేస్తున్నారని ప్రశ్నించారు. వెంటనే కలెక్టర్ స్పందించి ఈ సమస్యకు పరిష్కారం చేసి రైతుల పంట పొలాలు కాపాడాలన్నారు. రైతులు కట్ట మరమ్మతులకు ఖర్చు పెట్టిన రూపాయలను వెంటనే రైతులకు ప్రభుత్వం అందించాలని డిమాండ్ చేశారు. గత సమైక్యాంధ్రలో చెరువులను, చెరువు కట్టలను ఎవరు పట్టించుకోలేదని అన్నారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తొలి రోజుల్లోనే తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ మిషన్ కాకతీయ అనే బృహత్తర పథకం ద్వారా చెరువు కట్టలకు, కుంటలకు, తూములకు మరమ్మతులను రిపేర్ చేయడం, పూడికలు తీయడం లాంటి కార్యక్రమాలు చేపట్టి రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చేశారన్నారు. మిషన్ కాకతీయ ద్వారా తాంబాలాలుగా ఉన్న చెరువులను గోళాలుగా మార్చి మండు టెండర్లో సైతం చెరువుల్లో గోదావరి జలాలను నిండుకుండల్లా ఉంచి రైతుల కులాలకు పొలాలకు సాగునీరు అందించిన ఘనత గతంలోని కేసీఆర్ ప్రభుత్వానికి దక్కిందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలుగా అవుతుందని, ఈ చెరువు దగ్గరికి వెళ్లినా, ఏ గట్టు దగ్గరికి వెళ్లినా సర్కారు తుమ్మ చెట్టులోని జిబ్బుగా పెరగడం వలన ఏర్లు కట్టలోపలికి పేరుకుపోయి చీమల ద్వారా చెదలు పేరుకుపోవడం వలన చెరువు కట్టలు బలహీనంగా మారుతున్నాయని, భారీ వర్షాలకు చెరువులో కట్టలు తెగే పరిస్థితి ఏర్పడిందన్నారు. దీనికి కారణం ముందు చూపు లేని కాంగ్రెస్, రేవంత్ రెడ్డి అసమర్థ ప్రభుత్వం అని మండిపడ్డారు. ఈ మధ్యనే ఈ సమస్యతోనే కోనాపూర్లో కట్ట కూడా తెగిపోయి రైతుల పొలాలు నాశనమయ్యాయన్నారు. ఇప్పటి వరకు ప్రభుత్వం స్పందించకపోవడం చాలా దారుణమన్నారు. భారీ వర్షాలకు చెరువు కట్టలు తెగే ప్రమాదం ఉన్నందున ప్రభుత్వం అధికారులు, కలెక్టర్ స్పందించి ఎక్కడెక్కడ సమస్యలు ఉంటే అక్కడ సమస్యలను వెంటనే పరిష్కారం చేయాలన్నారు. మిషన్ కాకతీయ ద్వారా కేసీఆర్ ప్రతి చెరువును రైతులను అందుబాటులోకి తీసుకువచ్చి వ్యవసాయానికి అనుకూలంగా మార్చిన ఘనత కేసీఆర్దే అన్నారు. గత పది సంవత్సరాల కేసీఆర్ పాలన హయాంలో చెరువులు మండు టెండెల్లో సైతం నిండుకుండలా ఉండి చిన్న వర్షానికి మత్తలు దూకుతున్నాయన్నారు. ఉచిత కరెంటు ద్వారా రైతులకు వ్యవసాయాన్ని పండగలా మార్చుకుని రైతుల యొక్క ఆర్థిక స్థితిగతులు పెరిగి రైతును రాజును చేసిన ఘనత కేసీఆర్దే అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి రైతుల పట్ల ముందు చూపు లేదన్నారు. వ్యవసాయం పట్ల అవగాహన లేదన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ Z P T C Panga Mallesham, P S C S chairman Jejela Venkatesh Goud, Areti Indrasena Reddy, Gajwel మాజీ మున్సిపల్ చైర్మన్ రాజమౌళి, నాయకులు హనుమంత్ రెడ్డి, నాగిరెడ్డి, ప్రతాప్, కోటయ్య, దూలం సీను, గ్రామస్తులు పాల్గొన్నారు.
కేసీఆర్ గారు మిషన్ కాకతీయ పెట్టి రాష్ట్రంలో ఉండేటువంటి చెరువులు, కుంటలు పెద్ద ఎత్తున బండ్సు, మత్తళ్ళు, తూములు అన్నీ కూడా రిపేర్ చేసి రాష్ట్రంలో ప్రతి చెరువును కూడా రైతులకు అందుబాటులో తీసుకొచ్చి వ్యవసాయానికి అనుకూలంగా మార్చిండు. కాకతీయుల కాలంలో కట్టినటువంటి చెరువులు గత సమైక్యాంధ్రలో ఎవరూ పట్టించుకోలే. మన కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తొలి రోజుల్లోనే రాష్ట్రంలో ఉండే చెరువులను కూడా రిపేర్ చేయడం, పూడికలు తీయడం, బాగా అన్ని విధాలా చేసినటువంటి ఘనత కేసీఆర్ గారిది. ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, రెండు సంవత్సరాలు అవుతుంది. ఏ చెరువు పంటి వెళ్ళినా, ఏ చెరువు గట్టుకెళ్ళినా తుమ్మ చెట్లు, తుమ్మ చెట్లతోని, సర్కార్ తుమ్మ చెట్లతోని కా అంటే కట్ట మీద తిరగలేని పరిస్థితి, జిబ్బుగా అల్లుకుపోయినటువంటి పరిస్థితి. దానివల్లనే ఏళ్ళు రావడం వల్ల, మరి చీమలు రావడం వల్ల, చెదలు రావడం వల్ల కట్టలను కూడా బాగా వీక్ అయిపోయినాయి. వీక్ అయిపోయి భారీ వర్షాలకు కూలిపోయే ప్రమాదం ఉంది. మొన్న ఇదే గజ్వేల్ మండలంలో కోనాపూర్ విలేజ్లో కుంట తెగిపోయి పెద్ద ఎత్తున గండిపడింది. కనీసం అధికారులు కానీ, మరి ప్రభుత్వం కానీ, కలెక్టర్ గారు కానీ ఎవరు కూడా రెస్పాండ్ కాలే. ఇప్పటి వరకు అక్కడ ఒక తట్టి మట్టి కూడా వేయలే. ఇలా పిడిచేడు గ్రామంలో మరి వీళ్ళు రైతులంతా ఏకమై, గ్రామస్తులంతా ఏకమై మన తలా లక్ష యాభై వేల రూపాయలు జమ చేసుకొని లక్ష్మీదేవి చెరువును రిపేర్ చేసుకోవడం జరిగింది. మరి రిపేర్ చేసుకుంటా ఉన్నారు. మరి కనీసం కలెక్టర్ గారి దృష్టిలో ప్రభుత్వం చెప్తుంది, ఎక్కడ గండ్లు పడ్డా, ఎక్కడ రోడ్లు పోయినా వెంటనే రెస్పాండ్ అవుతున్నామని ప్రభుత్వం చెప్తుంది. కానీ మరి ఫీల్డ్లో మాత్రం ఎక్కడ కనిపిస్తలేదు, కనిపి పని కూడా చేస్తలేరు. మరి ఇప్పటికైనా ప్రభుత్వం ఎక్కడ చెరువున్నా ఆ చెరువు మీద ఉన్నటువంటి చెట్లు, పుట్టలు ఇవన్నీ తీసేయాలి, ఇవన్నీ క్లీన్ చేయాలి. మరి బండ్లన్నీ కూడా మళ్ళీ ఒకసారి రిపేర్ చేయాలని చెప్పి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. మరి రైతులైతే పెట్టుకున్నారో దీన్ని వెంటనే ఎస్టిమేట్ చేసి వీళ్ళు పెట్టినటువంటి లక్ష యాభై వేల రూపాయలు కూడా రిఫండ్ చేయవలసిందిగా డిమాండ్ చేస్తున్నాం. అవునా?
చాలా బాధాకరం. ఎందుకంటే గత పది సంవత్సరాలు కేసీఆర్ గారు అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ తెలంగాణ ప్రాంతానికి సాగునీరు అంటే గలుసు గొలుసుగట్టు చెరువులే శరణ్యమని కాకతీయ రాజులు అప్పటి నుంచి ఆలోచించి ఒక చెరువు నిండి మత్తడి దుంకి ఇంకో చెరువు నిండి అట్లా వరుసగా చెరువులు నిండితేనే ఇక్కడ పంటలు పండించుకునే రోజులు. దాన్ని దృష్టిలో పెట్టుకొని కేసీఆర్ గారు ఎండాకాలంలో కూడా గ్రౌండ్ వాటర్ లెవెల్ ఉండాలి, మూడు వందల అరవై ఐదు రోజులు పంటలు, పొలాలు, చెట్లు, చేమలు సస్యశ్యామలంగా ఉండాలని కాళేశ్వరం గారు పట్టిండు. దానికి అనుగుణంగానే మిషన్ కాకతీయ ద్వారా ఎన్నో సంవత్సరాల నుంచి పూడికతో నిండిపోయి తాంబాల లెక్క తయారైన చెరువులను గోళాల లెక్క తయారు చేసి ఇవాళ ఎప్పటికీ మూడు వందల అరవై ఐదు రోజులు గత పదేళ్ళు నిండుకుండలా ఉంచడం జరిగింది. తద్వారా గ్రౌండ్ వాటర్ లెవెల్ పెరిగింది. అలాగే ఉచిత కరెంట్ ఏర్చుట్ల రైతులు గత పది సంవత్సరాలు వ్యవసాయాన్ని పండుగగా మార్చుకొని చాలా సుఖశాంతులతోటి పల్లెటూర్లలో జీవించడం జరిగింది. దురదృష్టం ఏంటంటే ఈ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వానికి ముందు చూపు లేదు.
వ్యవసాయం మీద అనుభవం లేదు. చేసిన అన్ని కట్టిన ఇల్లు కట్టిన ఇల్లు పెట్టిన పొయ్యి లెక్క అన్ని ఉంటే కూడా ఇవి నడిపే ప్రయత్నం కూడా వాళ్ళు చేయడం లేదు. ఆ సామర్థ్యం కూడా వాళ్ళకి లేదని తేలిపోయింది, ప్రజలకు తెలుసు, రైతు సోదరులందరికీ. ఇప్పటికైనా దురదృష్టవశాత్తు వర్షాలు ఒక యాభై సంవత్సరాల క్రితంలో ఎట్లుందో ఈ సంవత్సరం అధిక వర్షపాతం వచ్చి చాలా చెరువు కుంటలు, ఎందుకంటే అప్పటికే వర్షాకాలం రాకముందే అన్ని చెరువులలో నీళ్లున్నాయి కాబట్టి సమృద్ధిగా ఒక పెద్దవాన పడితే ప్రతి చెరువు మత్తడి దుంకుతుంది.
కానీ రేపు.
ఇప్పుడు చెరువు కట్టలు తెగిపోయే ప్రమాదం చాలా ఉన్నది కాబట్టి ప్రభుత్వము యుద్ధ యుద్ధ ప్రాతిపదికన అధికారులను అప్రమత్తం చేసి ఎక్కడెక్కడ సమస్యలు ఉంటే అక్కడ మొత్తం యావత్ తెలంగాణలోనూ, అందులో ముఖ్యంగా మా గజ్వేల్ నియోజకవర్గంలో ఇప్పటిదాకా సోదరుడు ప్రతాప్ రెడ్డి గారు చెప్పినట్టు లక్ష్మీదేవి చెరువు పిడిచేటి గ్రామము, ఇది మొన్న అందరూ శ్రమదానంతో ఒక విడత దీన్ని చెరువు కట్ట తెగే ప్రయత్నం జరిగితే దాన్ని ఆపిండ్రు. మళ్ళీ కూడా ఈ మధ్య జరుగు వస్తున్న వర్షాల దృష్ట్యా మళ్ళీ ఆ ప్రమాదం ఉందని చెప్పి ఇంటికింత డబ్బేసుకొని వాళ్ళే స్వయాన ఈ కట్టను కొట్టుకుపోకుండా ఆపే ప్రయత్నం జరుగుతున్నది. ఇది కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకుపోవడం జరిగింది, ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకుపోవడం జరిగింది. కాకపోతే ఏంటంటే వాళ్ళు సొంత డబ్బులు పెట్టుకొని ఈ కార్యక్రమం చేపట్టారు కాబట్టి అధికారులు ఇమ్మీడియట్గా స్పందించి ప్రభుత్వం కూడా దీన్ని యుద్ధ ప్రాతిపదికన మళ్ళొక్కసారి పునర్పరిశీలించి దీన్ని రికార్డ్ చేసి ఆ గ్రామస్తులకు వాళ్ళు పెట్టిన డబ్బులు తిరిగి ఇవ్వాలని నేను ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాను.